ప్రధాన పార్టీల తరపున అభ్యర్థులంతా నామినేషన్ వేశారు. ప్రచారం మొదలుపెట్టారు. సవాళ్లు ప్రతి సవాళ్లతో వేడి పెంచారు. తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడే బరిలో దిగడంతో నల్గొండలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఉత్తమ్ను ఓడిస్తామంటున్నారు నల్గొండ టీఆర్ఎస్ నేతలు. ఎవరి సత్తా ఏంటో తేల్చుకుందామంటున్నారు ప్రధాన పార్టీల అభ్యర్థులు.
నల్గొండ లోక్సభ నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థిగా టీపీసీసీ చీఫ్ ఉత్తమ్ నామినేషన్ వేయడంతో జిల్లాలోని టీఆర్ఎస్ నేతలంతా యాక్టివ్ అయ్యారు. మునుగోడులోని చల్లని రూపాయి నల్గొండ ఎంపీ అభ్యర్థ ఎంపీపీగా కూడా గెలవలేని వ్యక్తికి నల్గొండ ఎంపీ టిక్కెట్టా అంటూ టీఆర్ఎస్ అభ్యర్థిపై సెటైర్లు వేశారు ఉత్తమ్.
మునుగోడులో ఎంపీపీగా ఓడిపోయిన వ్యక్తి మునుగోడులో చెల్లని రూపాయి నల్గొండ పార్లమెంట్లో చెల్లుతుందా అని ఒకసారి ఆలోచన చేయండి. పార్లమెంటు స్థానాలని ఎటువంటి వాళ్ళకి ఇచ్చిండ్రు? ల్యాండ్ గ్రాబర్లు, భూ కబ్జాకోర్లు. ఈ చెల్లని రూపాయలు నల్గొండ పార్లమెంటుకి ఎంపిక చేసి మన నల్గొండ పార్లమెంటు ప్రజల్ని అవమానపరచడమే. రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఎంపిక చేసిండ్రో ఒక్కసారి చూసి ఇది తెలంగాణ ప్రజలని అవమానించడని చెప్పి మనం చేస్తున్నా.
నల్గొండ టీఆర్ఎస్ అభ్యర్థిపై ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో టీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. ఆయనకు దమ్ముంటే హుజూర్ నగర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీ నామినేషన్ వేయాలని సవాల్ విసిరారు.
నిజంగా ఉత్తమ్ కుమార్ చెప్పినట్టు ఆయనకు విశ్వాసం ఉంటే, ప్రజల మీద గెలిస్తే మన విశ్వాసం ఉంటే, నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా ఉత్తమ్ కుమార్ను, నీవు హుజూర్నగర్ శాసనసభ స్థానానికి రాజీనామా చేసి నల్గొండ పార్లమెంటుకు నామినేషన్ వేస్తే బాగుంటుంది. ఎందుకంటే రెండు రెండు పదవులు ఉంచుకోవడానికి అవకాశం లేదు. నిజంగా నువ్వు గెలుస్తావన్న విశ్వాసం నీకుంటే, నువ్వు మాట్లాడుతున్న మాట నిజమే నువ్వు నమ్మితే నీ మనసులో తప్పకుండా రాజీనామా చేయి. హుజూర్నగర్లో రాజీనామా చేసి నల్గొండలో నామినేషన్ వేస్తే నీకు ప్రజల మీద విశ్వాసం ఉందని, నువ్వు మాట్లాడే మాట మీద నీకు విశ్వాసం ఉందని అనుకుంటాం ఎవరైనా. అట్లా కాకపోతే మాత్రం ఉత్తమ్ కుమార్ ముందే ఓటమిని అంగీకరించినట్టే.
నల్గొండ టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి నరసింహారెడ్డి గెలుపు కోసం రంగంలోకి దిగారు సిట్టింగ్ ఎంపీ గుత్తా. మండలి అభ్యర్థిగా తనను ప్రకటించినందుకు కేసీఆర్ కు ధన్యవాదాలు తెలిపారాయన. అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లోనూ అదే ఫలితాలు అందిస్తామని చెప్పారు.
పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలి. చెల్లని రూపాయి ఏదైతే ఆయన అన్నాడో, ఇప్పుడు ఆయన ఇచ్చిన పదహారు మంది టికెట్లలో సగం అందరూ ఓడిపోయిన ఎమ్మెల్యేలే. గెలిచిన ఎమ్మెల్యేని ఒక్కడే పోటీ చేసేది, మిగతా వాళ్ళంతా ఘోర పరాజయం చెందినటువంటి వాళ్ళే. ఎవ్వరు కూడా గెలిచినటువంటి వాళ్ళు లేరు. ఈయన కూడా సావు తప్పి కన్నులొట్టపోయింది, ఆ ట్రక్కు చేయబట్టి బయటపడ్డాడు. ఏనారా? కాబట్టి ఇతరులు విమర్శించడం అలక, కానీ గురువు కింద సామెతలాగా ఉంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి విమర్శలు.
నల్గొండలో మిగతా పార్టీలు పోటీ చేస్తున్న ప్రధాన పోటీ కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్య కనిపిస్తోంది. మిగతా పార్టీలు చీల్చే ఓట్ల వల్ల ఎవరికి నష్టమనేది ఎన్నికల తర్వాత తేలనుంది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఫలితాలు వేరేగా ఉంటాయంటున్న కాంగ్రెస్ నేతల మాటల్లో వాస్తవం ఎంతనేది ఎన్నికల తర్వాతే తేలనుంది.